శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం నమో వెంకటేశాయ నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ వెంకటేశ ప్రపత్తి మొదటి శ్లోకము. ఈశానాం జగతోస్య వెంకటపతేర్విష్ణో పరాం ప్రేయసీం తద్వక్షస్థల నిత్యవాసరసికాం తత్క్షాంతి సంవర్ధినీం పద్మాలంకృత పాణిపల్లవయుగాం పద్మాసనస్తాం శ్రియం వాత్సల్యాది గుణోజ్వలాం భగవతీం వందే జగన్మాతరం. ఈ ప్రపంచమునకు అధినాయకురాలు వెంకటాచలపతి అయిన విష్ణుమూర్తికి మిక్కిలి ప్రియమైనది. ఎల్లప్పుడూ విష్ణుమూర్తి యొక్క వక్షస్థలమున నివసించుటకు ఆసక్తి కలిగి ఉండునది. విష్ణుమూర్తికి ఉన్న క్షమాగుణమును వృద్ధి చేయునది. ఎల్లవేళలా తామర పువ్వులను తన మృదువైన చేతులయందు ధరించి ఉండునది. పద్మాసనములో కూర్చుని ఉండునది. వాత్సల్యము వంటి సుగుణములతో ప్రకాశించుచూ ఉండునది. అన్ని లోకములకు తల్లి అయి పూజ్యురాలు అయినటువంటిది అయిన లక్ష్మీదేవిని స్తుతించుచున్నాను. ఓం నమో శ్రీ వెంకటేశాయ.